నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలతలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో సాధారణంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టల కోసం ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. జాగ్రత్తగా వ్యవహారాలను నడిపించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సాక్షి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వివాదాలను సర్దుబాటు చేసుకోవటం మంచిది. ఇతరులకు మేలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రత్నగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మరకత గణపతి స్వామి వారికి అర్చన నిర్వహించాలి. మిథున రాశి వారు ఇతరులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వ్యక్తిగత అభివృద్ధి విషయంలో స్వయంకృతాపరాధాలు జరగకుండా జాగ్రత్త పడాలి. అలాగే వృత్తి వ్యాపారాలను విస్తరిస్తుంటారు. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. కర్కాటక రాశి వారు ఈరోజు ఎవరైతే తమల్ని వ్యతిరేకిస్తూ ఉంటారో వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యాపారాలను విస్తరింప చేయటం మంచిది. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలస్యాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వాంఛా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి మంగళ మాలికా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు సందర్భాలు ఏర్పడుతుంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను బాధ్యతగా చేపట్టి పూర్తి చేస్తుంటారు. విందు వినోదాలు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉచ్చిష్ట గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ యోగప్రద గణపతి స్వామి వారి యొక్క స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో పొరపాట్లు జరిగే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. శక్తి కొలది ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. మానసికమైనటువంటి సంతోషాన్ని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుణ విమోచన గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రత్నగర్భ గణపతి స్తోత్రమును పారాయణ చేయాలి. తులారాశి వార్లకు కుటుంబ పరంగా ఎదురయ్యేటటువంటి స్వల్పమైన ఇబ్బందులను అధిగమిస్తారు. వివిధ రూపాల్లో కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తారు. ఉద్యోగ కార్యక్రమాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా చేపట్టాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భక్త గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వల్లభ గణపతి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వారు తాము ఎదుర్కొన్నటువంటి సమస్యలకు మధ్యవర్తిత్వాల ద్వారా పరిష్కారాన్ని పొందుతుంటారు. నూతన ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు సంతోషాన్నిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ద్విజ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఖర్చులుంటాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఊర్ధ్వ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ విఘ్నేశ్వర స్వామి వారికి స్తోత్రమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయాలు ఇతరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. దూర ప్రాంతాల నుండి సమాచారాలు అందుతుంటాయి. శుభవార్తలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఏకాక్షర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించాలి. కుంభరాశి వారు ఆరోగ్య సమస్యలను అధిగమించాలి. వివిధ రూపాల్లో సంఘంలో స్థాయిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. నూతనమైనటువంటి పనులకు శ్రీకారం చుడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శక్తి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని గరికతో పూజించటం మంచిది.
మీనరాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఆటంకాలను అధిగమిస్తారు. ఉద్యోగ కార్యక్రమాలకు అనుకూలంగా ఉంటుంది. నూతనమైనటువంటి కొన్ని రకాల ఒప్పందాలను కుదుర్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ప్రయాణ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉద్దండ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్తోత్రమును పారాయణం చేసి పేదవారికి అన్నదానం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.